పేరు లావణ్య. మేము తిరుపతి వాస్తవ్యులం. ఇక్కడ పులివెందుల వాస్తవ్యుడైన శ్రీపతి చక్రవర్తిని, శ్రీపతి చిన్న బాలుడు కుమారుడైన శ్రీపతి చక్రవర్తిని ప్రేమించి చదువుకున్న రోజుల నుంచి మేము ప్రేమించి ఇద్దరు సమక్షంలో, పెద్దల సమక్షంలో ఒప్పించి పెళ్లి చేసుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు పదహైదున తిరుపతిలో అతను కోరుకున్న విధంగా వాళ్ళ తల్లిదండ్రులు ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే గ్రాండ్గానే పెళ్లి చేయడం జరిగింది. ఫంక్షన్ సన్నిధి రెసిడెన్సీ ఫంక్షన్ హాల్లో పెళ్లి చేయడం జరిగింది. మరుసటి రోజునే ఇక్కడ పులివెందులో మేము కాపురం ఉన్నాము. మూడు నెలలే ఇక్కడ మేము కాపురం చేసింది. మూడో రోజు నుంచి ఇక్కడికి వచ్చిన మూడో రోజు సత్యనారాయణ స్వామి వ్రతం జరిగింది. ఆ వ్రతం మరుసటి రోజు నుంచే వాళ్ళమ్మ మాకు మేము చెప్పినంత బంగారు తీసుకురాలేదు, మేము అడిగినంత డబ్బులు ఇవ్వలేదు, మిమ్మల్ని ఎందుకు యాభై లక్షలు మా కూతుర్లకి ఇచ్చి మేము కట్నం తీసుకొస్తే నువ్వేం తీసుకురాకుండా మా ఇంట్లో ఎలా తిని ఉంటావు అని చెప్పి ఆమె వేధించడం మొదలుపెట్టింది. దాంతోపాటు వాళ్ళిద్దరు అక్కగారులు కూడా అదే ఇంట్లోనే కాపురం ఉంటారు. ఒక పెద్ద ఆవిడ వాళ్ళ అక్క వచ్చేసి విడాకులు తీసుకోకుండా ఇంట్లో ఉంది, వాళ్ళ కొడుకుని పెట్టుకుని. రెండు ఆవిడ భార్య భర్త ఇద్దరు అక్కడే ఉంటారు. దాంతో వాళ్ళ కుటుంబం అంతా కూడా వేధించడం మొదలుపెట్టారు. ఒక నెలలోనే ప్రెగ్నెంట్ అవ్వడం జరిగింది. ప్రెగ్నెంట్ అని వాళ్ళ ఇంట్లో ఏమాత్రం సంతోషం లేదు. ఇంకా తిండి లిప్పలు లేకుండా హాస్పిటల్కి పిలుచుకోమంటే కూడా వాళ్ళని ఎంతో బతిమాలితే మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేస్తే తప్ప వాళ్ళు హాస్పిటల్ చెకప్కి తీసుకుపోయే వాళ్ళు కాదు. అలా మూడు నెలలు చెకప్కి తీసుకెళ్లారు. మూడు నెలలు మేము ఇక్కడే గంగిరెడ్డి హాస్పిటల్ పక్కన ప్రైవేట్ హాస్పిటల్లో మేము ఎవ్రీ మంత్ చెకప్కి తీసుకెళ్లారు. త్రీ మంత్స్లో మాకు ఇంత టార్చర్ పెడుతున్నారని అమ్మ వాళ్ళకి చెప్పుకోవడంతో మా నాన్న వచ్చి దగ్గరుండి మా ఇంటికి తీసుకెళ్లారు, తిరుపతికి తీసుకెళ్లారు. తిరుపతి తీసుకెళ్ళిన నెక్స్ట్ వీక్ నుంచే వాళ్ళ అమ్మ నుంచి మాకు ఫోన్లు రావడం, ఫోన్ ఒక ఐదు నిమిషాలు మేము వామిటింగ్ అవుతూ ఫోన్ ఎత్తలేని దాని కారణంతో మీకు అంత పొగరు వచ్చిందా, ఇంటికి పోతే అంత కొమ్ములు వచ్చినాయా, తిరిగి రావడానికి నీకు మార్గం ఉంటే కనుక నువ్వు ఇలా ఫోన్ ఎత్తకుండా ఉండవనే మాట మొదలుపెట్టింది. వీళ్ళ అమ్మ ఇలా ఎందుకు ఎలా మాట్లాడుతుంది, ఉన్నప్పుడే ఇష్టం లేకుండా ప్రతిరోజు టార్చర్ పెట్టడం ఏంది, మళ్ళీ ఇక్కడికి వచ్చి ప్రెగ్నెంట్ అని కూడా తెలుసుకుండా ఆమె ఇలా బాధ పెడుతుందని నా భర్తకి చెప్పుకోవడంతో నువ్వు ఇలాగే ఉంటే కనుక అవసరం లేదు, నువ్వు అక్కడే ఉండిపో, నేను ఇక్కడ ఇంకొక అమ్మాయితో ఉంటాను అని అనడంతో అతను మేము కలిసి ఉన్నప్పుడే ఆయనకు వచ్చే మెసేజ్లు అవి అడగడంతో కొట్టేవాడు. ఆ మెసేజ్లు ఏంటి, ఎవరు అమ్మాయిలు అని అడిగినందుకు మళ్ళీ నీతో నాకు అవసరం లేదు, నేను తెంచుకొని నేను చూపిస్తాను అని మాట్లాడేవాడు ప్రతిరోజు ఫోన్ కాల్స్లో. నేను ప్రెగ్నెంట్ ఉన్నానని చెప్పి తెలిసి ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు, ప్రతిరోజు మెంటల్ టార్చర్ అనుభవిస్తూ నేను ప్రెగ్నెన్సీగా తినడం లేదు, నా బిడ్డ కడుపులో పెరగడం కూడా తక్కువే, హాస్పిటల్కి వెళ్ళే మినిమం ఫెసిలిటీస్ కూడా మా పేరెంట్స్ మాకు చూసుకోలేని పరిస్థితి మాది. మా నాన్న ఇన్కమ్ సోర్సే చాలా తక్కువ. దాంతో మాకు గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రైవేట్ డెలివరీ అయింది. మాకు మా బిడ్డ గ్రోతింగ్ సరిగ్గా లేక హాస్పిటల్లో మేము చాలా అవస్థలు పడ్డాము. అదన్నీ కూడా అతనికి తెలుసు, ప్రతి ఒక్కటి కూడా అతనికి తెలుసు. నైన్త్ మంత్ ప్రెగ్నెంట్ వరకు కూడా ఎవ్రీ మంత్ పులివెందుల వాళ్ళని చెప్పి ప్రతి ఒక్కరు గ్యాంగుగా వస్తారు. సెవెన్ మెంబర్స్ ఎయిట్ మెంబర్స్ అందరూ జెంట్సే వస్తారు ఇంటికి. ఇంటికి వచ్చి అతను చెప్పిన మాటలు విని అక్రమ సంబంధాలు అంటాడు, లేనిపోని నిందలేస్తాడు. ఇంట్లోకి వచ్చి బయట వాళ్ళని గొడవ పెడుతూ ప్రతి నానా రకాలుగా మమ్మల్ని మానసికంగా చాలా హింసించాడు.
నా తొమ్మిది నెలలు ప్రెగ్నెంట్ తర్వాత అతను మారుతాడని ఎక్స్పెక్ట్ చేసాము. లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్నాం. ఓ మూడు నెలలుగా ఇలా డిసిషన్ తీసుకోవడం కరెక్ట్ కాదని నేను బిడ్డ పుడితే మారుతాడని ఎంతో ఆశతో ఉన్నాము. ఆరు నెలల వరకు ప్రతిరోజు అతనికి బిడ్డ యాక్టివిటీస్, బోర్ల పడుతున్నాడు, అప్పుడే మాట్లాడుతున్నాడు, అమ్మ అంటున్నాడు, నాలుగు నెలల నుంచి యాక్టివ్గా ఉన్నాడు అని ప్రతిరోజు నేను వీడియోస్, ఫొటోస్ పంపిస్తుంటే ప్రతి ఒక్కటి చూసేవాడు, ఏమి రెస్పాన్స్ ఇచ్చేవాడు కాదు. బిడ్డకి నామకరణం చేయాలని ఫోన్ చేస్తే ఎవరు నువ్వు అని మాట్లాడతాడు. ఎవరికి పుట్టాడు, ఏం నాకు సంబంధమే లేదు, నువ్వు ఎప్పుడో వెళ్ళిపోయావు, నిన్ను టచ్ చేయలేదు, ఏంది మాట్లాడుతున్నావు అని మాట్లాడుతున్నావు. అంటే నీకు సెట్ చేసుకున్న అమ్మాయిలు పెళ్లి చేసుకున్నావు కాబట్టి ఇప్పుడు నేను అవసరం లేకుండా పోయింది కదా అని మేము గట్టిగా మాట్లాడితే, అవును పెళ్లి చేసుకుంటాను, ఏం పీకుతావో పీక్కు అని మాట్లాడు. భార్య బిడ్డను పెట్టుకొని నువ్వు ఎట్లా పెళ్లి చేసుకుంటావు నేను చూస్తానంటే నేను చేసుకొని చూపిస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. దాంతో మేము కంప్లైంట్ ఇచ్చాము. మాకు ఇలాగే మాకు ఇలాగే న్యా- అన్యాయం జరుగుతూ మేము బాధపడుతుంటే అడిగే వాళ్ళే లేరు. మేము ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ వాళ్ళని ఎదిరించే శక్తి లేక ఇంటర్ కాస్ట్ కావడంతో మా బంధువులు కూడా తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళి పంచాయతీ చేయడానికి ధైర్యం చేయలేకపోయాము. వాళ్ళ ఇంట్లో ఇలా వేధిస్తున్నారు మా పాపని అంటే మా అమ్మ వాళ్ళు తిరిగి పంపించడానికి కూడా ధైర్యం చేయలే వాళ్ళు ధైర్యం చేయలేకపోయారు తిరిగి వాళ్ళ ఇంటికి పంపించడానికి. వదిలి వచ్చినా సరే బిడ్డని నిన్ను ఎక్కడ చంపుతారో అన్న భయంతో మా తల్లిదండ్రులు కూడా భయపడుతూ వాళ్ళు వెనకడిగేశారు. దాంతో ఇంకా అతని ప్రవర్తనలో కూడా మాకు ఏమాత్రం మార్పు కనపడడం లేదు. బిడ్డని కూడా ఇంకా చంపుతాననే భయంతో మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతను పెళ్లి చేసుకుంటే మాకు న్యాయం చేయడానికి కూడా ఎవరు లేరు. న్యాయ వ్యవస్థను మేము ఆశించడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చాము, అతను కౌన్సిలింగ్ కూడా రాలేదు. తిరిగి మళ్ళీ ఆ కంప్లైంట్ కేసు కట్టి మళ్ళీ కోర్టుకు పంపిస్తారు. కోర్టులో మేము కేసు కోసం తిరుగుతున్నాము న్యాయం కోసం, అతను మాత్రం రావట్లేదు. పెళ్లి చేసుకోకూడదు not to marry case కూడా పెట్టాం. ఆ అమ్మాయి వివరాలు, ఆ అమ్మాయి ఫోటోలు అన్నీ మా వరకు వచ్చాయి బంధువుల ద్వారా. ఫలానా అమ్మాయితో తిరుగుతున్నాడు, ఆ అమ్మాయికి ఇంకా సేమ్ నీలాగే ట్రాప్ చేశాడు, లేకుంటే చచ్చిపోతాము, అమ్మాయిని కూడా పెళ్లి చేయమంటే ఇంట్లో వాళ్ళని బెదిరించడము, అమ్మాయి వాళ్ళ ఇంటి అమ్మ నాన్నని బెదిరించడం. సేమ్ నాకు లాగానే మా అమ్మ తల్లిదండ్రులని ఎలా నమ్మించి ఇంటర్ కాస్ట్ అయినా సరే మేము చేసుకోవడానికి కారణం ఏంటంటే అతను నమ్మించడం, నాకు గొంతు కోయడం పెళ్లి చేసుకొని. ఇదే వ్యవహారం ఇంకొక అమ్మాయితో కూడా జరుగుతుంది కదా అని మేము సివిల్ సూట్లో not to marry case కూడా మేము కేసు ఫైల్ చేయడం జరిగింది. ఆ కేసు ఫైల్ చేశాక కూడా అతను కోర్టుకి రాకుండా అన్న కోర్టుకు రాకుండా అతను ఎంతగానో నిర్లక్ష్యంగానే ఉన్నాడు. న్యాయ వ్యవస్థ అతనికి ఏమాత్రం శిక్షించడం లేదు. దాంతో నా బిడ్డ పెరుగుతూ ఇప్పుడు స్కూల్కి వేసే నర్సరీ ప్రైమరీ స్కూల్కి వేసాము. ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నప్పుడు నా బిడ్డ కనిపించకపోవడము, తిరిగి మమ్మల్ని గుర్తు తెలియని వాళ్ళు ఫాలో చేసి చంపుతామని చెప్పడము, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే మేము పులివెందులకు వచ్చి అతను పెళ్ళైన వివరాలు, ఆ అమ్మాయి యొక్క పెళ్లి ఫోటోలు తీసుకొని మాకు న్యాయం జరుగుతుందని ఆ ప్రూఫ్లు తీసుకెళ్తే అతని చట్టరీత్యా శిక్షించి మా న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ప్రయత్నించాము. ఆ ప్రయత్నం తర్వాత నుంచి మాకు చంపడానికి బెదిరింపులు, మా బిడ్డ కనపడకుండా చేయడము, ఇలాంటివి చాలా ఎక్కువ అయిపోయాయి.
దాంతో మేము పులివెందులకు వచ్చి ఈరోజు డిఎస్పీ గారితో మాకు జరిగిన అన్యాయాన్ని చెప్పుకుని అతని మీద చర్యలు తీసుకోవడానికి మేము కంప్లైంట్ ఫిర్యాదు చేశాం. మనీ మాకు ఎంతోమంది ఆడపిల్లల్ని ఇలాగే చేశాడు. నలుగురు ఐదు మంది ఆడపిల్లల్ని ఇలాగే నాశనం చేసి వాడుకుని వదిలేశాడని నిశ్చితార్థం చేసుకుని ఒక అమ్మాయి ఇలాగే ఆ అమ్మాయి మళ్ళీ తీరా పెళ్ళికి కరెక్ట్ కాదు అని అవమానించి వాళ్ళు పంచాయతీ చేసి వదిలేశారని ఇలా నాకు ప్రతి ఒక్కటి నా దగ్గర ఎవిడెన్స్ ఉన్న అమ్మాయిలు వాళ్ళు మాట్లాడిన ఫోన్ రికార్డ్స్ ఉన్నాయి. కానీ నేను ఏ రోజు కూడా నా భర్త ఇలాంటి వాడని చెప్పుకుంటే మాకే సిగ్గుచేటు కదా, ఇలాంటి వాడిని ప్రేమించి పెళ్లి చేసుకున్నామని ఏ రోజు కూడా వాళ్ళ అమ్మ వాళ్ళతో బంధువులతో మేము డిస్కస్ చేయలేదు ఇవన్నీ. కానీ ఇప్పుడు ఇంకో అమ్మాయిని కూడా చేసుకొని ట్రాప్ చేసి లక్షణంగా కాపురం చేస్తున్నాడు. ఎవరు అడిగే వాళ్ళు లేరు. ఇంత అన్యాయం ఈ సమాజంలో జరుగుతుంటే ఎవరు నిందించట్లేదు, అతన్ని ప్రశ్నించడం లేదు. కనీసం మాకు జరిగిన అన్యాయాన్ని మేము ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చామని.
మొత్తం ఎంతమంది బాధితులు ఉంటారంటండి?
నా లిస్టు ఆరో నేమ్ అన్నాడండి,
మీకు లిస్ట్ ఆరోని.
ఆరో నెంబర్ అని చెప్తున్నారు.
మా మా బిడ్డను మా బిడ్డను ఒక నడి రోడ్ల.
అతనికి డబ్బుందన్న అహంకారం, ఎవరు ప్రశ్నించారని చెప్పి నిర్లక్ష్యం. మేము ఏం వెనక ముందు లేదు కాబట్టి ఆర్థికంగా మమ్మల్ని ఏం చేసినా అడిగే వాళ్ళు లేరు అన్న అతనికి అహంకారంతోనే ఇవన్నీ చేస్తున్నాడు.